స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మరి యొక్క శ్రేష్టమైన సమయంలో యోహాను సువార్తను ధ్యానించటానికి దేవుడిచ్చిన ఈ మహాకృపకై ఆయనకే స్తోత్రం చెల్లిస్తున్నాను. హల్లెలూయా. సోదరులారా, గడిచిన యోహాను సువార్త ధ్యానాల్లో యోహాను సువార్తను 11 అధ్యాయాలు మనం ధ్యానం చేశాం. 11 అధ్యాయంలో 20వ వచనం వరకు మనం ధ్యానం చేశాం. ఈరోజు 11వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకొని ఈ యోహాను సువార్త ధ్యానాన్ని మనం కొనసాగిద్దాం. బైబిల్ ఉన్న వారు యోహాను సువార్త 20వ అధ్యాయం, క్షమించండి, 11వ అధ్యాయం 20వ వచనాన్ని తీసి చూడాలని, పరిశీలించాలని మనం చేస్తున్నాను. యోహాను సువార్త 11వ అధ్యాయం 20వ వచనం. మార్తా యేసు వచ్చుచున్నాడని విని ఆయనని ఎదుర్కొన్న వెళ్ళెను గాని మరియా ఇంటిలో కూర్చొండి ఉండెను. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, గొప్ప దేవుడా, యేసునాథుడా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను స్వామి. ఈ మంచి ప్రాతకాలంలో నీ లేఖనాన్ని ధ్యానించే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. దయగల దేవుడా, మీరే మాట్లాడండి, కృప చూపించండి. ఈ లేఖనం వినువారందరితో మాట్లాడి బలపరిచి రక్షణ, మారు మనసు, నిత్యరాజ్యానికి అర్హత, నాయన యోగ్యమైన పరిశుద్ధ జీవితం మీరు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సోదరులారా, ఈ సందర్భం లాజరు చనిపోయినప్పటి సందర్భం. ఆయన్ని 3 దినాలు అయిపోయింది వారు సిద్ధపరిచిన సమాధిలో ఉంచి. ఆ సమయంలో యేసయ్య బెతబర అనే గ్రామంలో ఉన్నారు. అప్పటికి యేసయ్యకి వార్త తెలుసు.
3 days have gone away after Lazarus finished the funeral. On the fourth day, Lord Jesus Christ has started to come to Bethania. బెతనియాకి రావటానికి యేసయ్య నాలుగో రోజు సిద్ధమయ్యాడు. తన శిష్యులతో యేసయ్య లాజరు చనిపోయాడన్న సంగతి తెలిసినా కూడా 3 దినాలు అక్కడే ఉన్నాడని లేఖనం సెలవిస్తుంది. సోదరులరా, యేసయ్య వస్తున్నాడు నాలుగో దినాన తెలిసిన వ్యక్తి మార్తా. అంటే లాజరుకు స్వయాన సొంత సహోదరి, ఈమె పెద్దావిడ. The second one is called Mary, who was very beloved and humble and interestingly to listen the word always at the feet of the Lord Jesus Christ. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదాల దగ్గర ఎప్పుడూ ఆసక్తితో ఆయన వాక్యాన్ని వినే మరియా రెండవ సహోదరి. ఇది అందరికీ తెలుసు, but I want to remind you only. సంగతులు జ్ఞాపకం మాత్రమే చేస్తున్నాను. సోదరులారా, యేసయ్య వచ్చుచున్నారన్న సంగతి విన్న మార్త ఆయనను ఎదుర్కొన వెళ్ళెను గాని మరియా ఇంటిలో కూర్చొని ఉండెను అనే మాట పాశ్చాత్య దేశాలకు, వారి సిద్ధాంతాలకు, వారి క్రమాలకు మార్త ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎదుర్కొన వెళ్ళెను అనేది వ్యతిరేకం. ఎందుకంటే మనిషి చనిపోయిన తరువాత మనుషులు వారి వారి సిద్ధాంతాల ప్రకారం ఇంట్లోనే ఉండడం, సంతాప దినాలను పాటించడం వారి ఆచారం. పేదవారైనా కూడా, వారు ఎంత పేదవారైనా కూడా ఇద్దరు వాయిద్యాలు వాయించేవారిని వారు ఏర్పాటు చేసుకుంటారు. Mostly who was able to play the flute లేదా వీణ అనుకోండి, ఎక్కువ ఫ్లూట్ వాయించేవారిని ఇద్దరిని ఏర్పాటు చేసుకుంటారు కూలీకి. కొంతమంది సంతాపపడి దుఃఖపడి ఏడ్చే మనుషుల్ని కొంతమందిని ఏర్పాటు చేసుకుంటారు కూలీకి.
వారి వారి ఆచార ప్రకారం, సిద్ధాంతాల ప్రకారం కొన్ని దినాలు వారి ఇళ్ళ దగ్గర అవి వాయిస్తూ ఉండాలి. వారి పద్ధతి ప్రకారం మనిషి చనిపోయాడని తెలిసిన తరువాత అనేక ప్రాంతాల నుండి, పట్టణాల నుండి తరచు వారి ఇళ్లకు వస్తూ వారిని పరామర్శిస్తూ వారు సిద్ధపరుచుకున్న సంతాప వాక్యాన్ని, సంతాపంతో కూడిన వారిని ఆదరించే ఒక మాటని ఆ ఇంటిలో ఉన్న వారి చెవున వేసి వారిని ఆదరిస్తూ ఉంటా ఉంటారు ఆ పాశ్చాత్య దేశాల్లో. Mostly the people who lost their close relatives and beloveds have paralyzed in their homes. It means to be stay strictly and mournly. అక్కడ ఉన్నవారు ఎవరైతే వారి ప్రియుల్ని కోల్పోయారో వారు ఇంట్లోనే దుఃఖపడుతూ కదలకుండా, అంటే మరీ కదలకుండా అంటే ఊరికి అస్తమానం అటు ఇటు తిరగకుండా ఇంట్లోనే ఉండడం జరుగుద్ది. ఇది వారి ఆచారం పద్ధతి, తూర్పు దేశాల వారి ఆచారం పద్ధతి. ఇలా చేయమని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పలా. ఒకవేళ చెప్పి ఉంటే ఆయన నాలుగవ దినాన బేతబరాలో లాజరును చూడటానికి లేక మరియ మార్తను చూడటానికి బయలుదేరి ఉండేవాడు కాదు. Maybe he did stuck up there in Bethabara, or earlier when he came to know the Lazarus have died, try to meet the Mary and Martha as fast as possible. ఒకవేళ ఈ సిద్ధాంతాలను ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా పాటించి ఉండి ఉంటే, మేబీ ఇలాంటి సిద్ధాంతాలకు యేసయ్య కట్టుబడి ఉంటే, లాజరు చనిపోయాడన్న వార్త తెలిసిన వెంటనే ఆయన బేతబరా నుంచి ఆకస్మికంగా ప్రయాణమై మరియ మార్తల దగ్గరికి లేక లాజరు దగ్గరికి చేరుకొని ఉండి ఉండాలి. But beyond that traditions of Eastern countries, our Lord Jesus Christ show his lifestyle, which is right up to his eyes or in sight of himself. ఆయనకున్న ఆలోచన ప్రకారం మాత్రమే, లేక ఆ తూర్పు దేశాల పద్ధతులకు అతీతముగా మేబీ అలాంటి పద్ధతులకు విరోధముగా ఆయన నడుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. Why? Because he wants to let them know what is truth, what is proper. ఇదంతా ఆయన ఎందుకు చేస్తున్నాడు? తూర్పు దేశాల సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఆయన ఎందుకు చేస్తున్నాడు? అలా ఎందుకు చేయవలసి వచ్చింది అంటే, ఇది సత్యానికి దగ్గరది కాదు, సత్యానికి సత్య సంబంధమైనది కాదు, దీన్ని చెయ్యాలి అన్న కఠినమైన నియమ నిబంధనలకు నన్ను అనుసరించేవారు కట్టుబడి ఉండవలసిన పని లేదు. ఇది నా సత్యానికి, తండ్రి చిత్తానికి అనుకూలమైనది కాదు అని చెప్పదలిచాడా? అందుకే ఒకవేళ ఆయన సోదరులారా తూర్పు దేశాల సిద్ధాంతాలకు ఆయన కట్టుబడి ఉండలేదా? లేదు, తూర్పు దేశాల వారి నియమ నిబంధనలకు బానిసలు అవ్వవలసిన పని లేదు అని తన ప్రియులకు చెప్పదలిచాడా అంటే మనం అలాగే అనుకోవాలి. గలతీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పరిశుద్ధ పౌలు రాసినట్టుగా, మీరు దినములను మాసములను ఆచరిస్తున్నారు, మరలా నాకు దీని విషయమై మీ విషయమై పశ్చాత్తాప ప్రసవ వేదన కలుగుతుంది అనే మాటలు మాట్లాడుతున్న సందర్భాన్ని మనం యేసయ్య నడవడికని పోల్చి చూస్తే అలాగే అనిపిస్తుంది సోదరులారా. అయితే మార్త ప్రభు అయిన యేసు క్రీస్తు వారి రాకను తెలుసుకున్న తరువాత ఆమె ఆయనని ఎదుర్కొన వెళ్ళెను అనే మాట నేను మొదటే చెప్పాను. ఇది తూర్పు దేశాల సిద్ధాంతాలకు విరోధమైనది. This is very much anticipation to the traditions of the Eastern countries. She must be paralyzed inside of the home or mourning themselves inside of the home. She dare not to come out to show their countenances, faces, when the house lost their close relatives. వారి సొంత వారిని వారు కోల్పోయినప్పుడు సోదరులారా, వారు బయటకు వచ్చి వారి ముఖములు చూపించకూడదు, according to the traditions of Eastern countries. ఆ తూర్పు దేశాల సిద్ధాంత ప్రకారం వారు బయటికి రాకూడదు. తూర్పు దేశాలే కాదండి, ప్రస్తుతం ఉన్న భారతదేశంలో, ప్రపంచ దేశాలలో కూడా ఇదే నడుస్తుంది. ఇలాంటి ఆచార వ్యవహారాలని, సిద్ధాంతాలని అనుసరిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇవన్నీ తప్పని లేక అపరాధమని నేను ఖరాఖండిగా చెప్పలేను. కానీ నేను నమ్ముకున్న నా ప్రభు అయిన యేసయ్య ఇట్టి వాటన్నిటి నుంచి నన్ను విడుదల చేశాడు, స్వతంత్రుని చేశాడు. I have great freedom in the Lord Jesus Christ from all these bondages of traditions of this world. ఈ ప్రపంచం యొక్క ఆచార వ్యవహారాలని బానిస కట్ల నుండి ప్రభు అయిన యేసయ్య నన్ను విడుదల చేశాడు అని చెప్పటానికి నేను సంతోషిస్తున్నాను, గర్విస్తున్నాను. అందుకని ప్రభు అయిన యేసయ్య చెప్పారు కదా, నా భారము తేలిక, నా కాడి సులభం. నా యొద్దకొచ్చి నా కాడెత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, నేను సాత్వికుణ్ణు, దీన మనస్సు కలిగిన వాణ్ణి. నేను పెద్ద పెద్ద బరువులు పెట్టను, ఈ లోకం పెట్టినట్టు, తూర్పు దేశాలు పెట్టినట్టు, ఈ ప్రపంచ దేశాలు, ఈ లోకం యొక్క ఆచార వ్యవహారాలని భారమైన కాడి మీ మీద పెట్టడానికి నేను కఠినమైన వాడిని కాదు. నేను సాత్వికుడును, నేను దీన మనస్సు కలిగిన వాడును. I'm the meek. So why come to me and listen carefully, learn carefully what I'm teaching you. నేను ఏదైతే మీకు బోధిస్తున్నానో వాటిని జాగ్రత్తగా వినండి, నేర్చుకోండి, నా దగ్గర ఆ భారాలు పడవేయండి, నేను మీకు సంపూర్ణమైన స్వాతంత్ర్యాన్ని ఇస్తున్నాను అని చెప్పి సోదరులారా, ప్రభు అయిన యేసయ్య తన నడక ద్వారా, తన చర్యల ద్వారా, తన పద్ధతి ద్వారా, తన నియమ నిబంధనల ద్వారా వీటిని మనకు ఆయన బోధిస్తున్నట్లుగా, అగుపరుస్తున్నట్లుగా, గోచరింప చేస్తున్నట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి సోదరులారా. కనుక ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారిని మార్త విశ్వసించిందో, నమ్మిందో, ఆమె బానిస కట్లు తెంచుకున్నట్లుగా మనకు కనబడుతుంది. She released from the bondages of the traditions of the Eastern countries. వాస్తవానికి అది విరుద్ధం. ఆమె పరుగెత్తుకొని యేసుకి ఎదురు వెళ్ళకూడదు వారి సిద్ధాంతాల ప్రకారం. But she overruled, but she overcame, but she go forward against the traditions of the Eastern countries.
ఆ తూర్పు దేశాల సిద్ధాంతాలకు, వారి ఆచార వ్యవహారాలకు, వారి నియమ నిబంధనలకు ఆమె వ్యతిరేకంగా వెళుతున్నట్లుగా మనం చూస్తున్నాం. మేబీ ఆ రోజుల్లో ఎంత వ్యతిరేకత ఆమె ఎదుర్కొందో, ఎంత చీత్కారాన్ని భరించిందో, ఎన్ని నిందలను మోసిందో. ఆ తరువాత వెళుతూ ఉన్నప్పుడే ఆమె ఎన్ని మాటలు తన చెవులతో వినవలసి వచ్చిందో. కానీ సోదరులారా, అవేమీ ఆమె పట్టించుకోలేదు. నేను మాట్లాడేదంతా దాన్ని ఏమంటారు, కాంటెక్స్ట్, the related context, ఆనాటి పరిస్థితులు, ఆనాటి దినాల్లో జరుగుతున్న ఆచార వ్యవహారాలకు సంబంధించి నేను మాట్లాడుతున్నా. ఎన్ని విషయాలు ఆమె వినదో, ఎన్ని నిందలు, అవమానాలు, ఈమె ఎందుకు బయటకు వచ్చింది, మమ్మల్ని ఉంచాలనుకుంటుందా, పంపించాలనుకుంటుందా, ఏం అరిష్టం తేవాలనుకుంటుంది, ఎలాంటి ఉపద్రవం మా బజార్ల మీదకి, ఇళ్ల మీదకి, పిల్ల పేరంటాల మీదకి తేవాలనుకుంటుంది అనే మాటలు ఆమె ఖచ్చితంగా విని ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ఆచార వ్యవహారాలు అంత గట్టిగా ఉన్నాయి. అయితే సోదరులారా, ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఎప్పుడైతే మన విశ్వాసం ఉంచుతామో ఆయన మన మనస్సుకు, మన ఆత్మకు, మన ఇంద్రియాలకు, మన శరీర భాగాలకు స్వాతంత్ర్యాన్ని కలిగిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మహిమ మనల్ని ఏం చేస్తుందంటే విడుదల కలుగు చేసి వాటిని సొంతగా వ్యవహరించేటట్లు చేస్తుంది. కొన్నిసార్లు మనకు తెలియకుండా వాక్యానుసారంగా జీవించే మనము లోకానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉంటాం. మనకు తెలియకుండానే కొన్ని చేసేస్తూ ఉంటాం. అప్పుడు మనకి కొంత స్పృహలోకి, తెలివిలోకి వచ్చినప్పుడు నేను ఎందుకు ఇలా ప్రవర్తించాను, లోకం నన్ను ఎలాగ అనుకుంటుందని భయపడతాం. కానీ సోదరులారా, మనం తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, క్రీస్తునందు విశ్వాసం, ప్రభు యేసుక్రీస్తునందు మనం ఐక్యమైన పరిస్థితులు, ఆయన మనలో ఉన్నప్పుడు, మనం ఆయనతో ఉన్నప్పుడు, ఆయన మాటలు మనలో ఉన్నప్పుడు, ఆయన మన యందు నిలిచి ఉన్నప్పుడు మనం క్రీస్తు వలె ప్రవర్తిస్తాము. It means లోకానికి విరుద్ధంగా నడుస్తాము, లోక పద్ధతులకు విరుద్ధంగా నడుస్తాము, దైవ చిత్తానుసారంగా నడుచుకుంటాము, లోక చిత్తానికి సిలువ వేస్తాము సోదరులారా. ఎందుకంటే జీవించినది నేను కాదు కానీ నాలో క్రీస్తే అపోస్తలుడని పౌలు చెప్పినట్టుగా జీవించేది మనం కాదు కానీ మనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. కాబట్టి సోదరులారా, మనం అలా ప్రవర్తిస్తాం without our knowledge, without our conscious. మన జ్ఞానానికి విరుద్ధంగా, మన స్పృహకు విరుద్ధంగా నడుస్తాం. అలా నడిచేది మనం కాదు కానీ మనలో ఉన్న క్రీస్తే. కనుక సోదరి సోదరులారా, నేను చెప్పేది ఏమిటంటే, ఇక్కడ మార్త ఆనాటి పరిస్థితులకు, పద్ధతులకు, మనుషులకు, చట్టాలకు, నిబంధనలకు విరోధంగా యేసు ప్రభు వారికి ఎదురు వెళుతున్నట్లు మనం చూస్తున్నాం. She came out from her house. Actually మనం అలా రాకూడదు. చనిపోయిన ఇంట్లో నుండి కొన్ని దినాలు రిస్ట్రిక్షన్స్ మనకు ఉంటాయి. మనం బయటికి రాకూడదు, మన ఫేసులు చూపించకూడదు. నేను పరిచర్య చేసే గ్రామంలో, మా మందిరం ఉన్న స్థలంలో ఎవరైనా ఒక మనిషి చనిపోతే ఆ మనిషి బయటికి రావటానికి కానీ ముఖం చూపించడానికి కానీ ధైర్యం చేయదు. ఎందుకంటే అక్కడ ఉన్న సిద్ధాంతాలు అలాంటివి. ఒకవేళ నేను అనుమతించి మనకేముండదులే రెండమ్మా ప్రార్థన కన్నా కూడా, వాళ్ళు నా ఎదుట మాట్లాడటానికి భయపడినా కూడా, వాళ్ళు నిన్ను ప్రార్థనకి రావటానికి అనుమతించినా కూడా మనసుల్లో వాళ్ళు ఎన్నో తిట్టుకుంటారు, పక్కకు వెళ్ళి ఎన్నో మాట్లాడతారు. పాస్టర్ గారు ఆయనకి ఉన్న లెక్క ప్రకారం రానిచ్చాడు అనుకోండి, ఈమె రావాలనుందా, మన సంగతులు ఏమో తెలుసు కదా, మన సిద్ధాంతాలు తెలుసు కదా, మనల్ని ఏం చేయాలనుకుంటుంది, ఊరిని ఏం చేయాలనుకుంటుంది అని మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ నాకు తెలుసు. అంటే ఒక పాశ్చాత్య దేశాలలో, తూర్పు దేశాలలోనే కాదు, ఇక్కడ కూడా మన భారతదేశంలో నరనరాల్లో ఇక్కడ జీర్ణించుకున్నారు. ముఖ్యంగా సేవకులు, విశ్వాసులు, పెద్ద పెద్ద పాస్టర్లు, బోధించేవారు కూడా ఎలాంటి బానిస కట్లలోని, ఎలాంటి ఈ లోక మర్యాదలలోని ఉండిపోయారు. అంటే వాళ్ళు కావాలని చేస్తున్నారని నేను అనుకోను, కానీ సొసైటీకి అనుకూలంగా, వారి కులానికి అనుకూలంగా, వారి పెద్దలకు అనుకూలంగా, వారి ఐక్యమత్యానికి అనుకూలంగా, ఎక్కడ మానవ సంబంధాలు చెడిపోతాయో, ఎక్కడ మనుషులు మమ్మల్ని విమర్శిస్తారో, ఎక్కడ మా విషయంలో వారు అభ్యంతరపడతారో, ఎక్కడ ఈ విషయాలలో మమ్మల్ని దూరం పెడతారో, వెలివేస్తారనే భయాలు వారి మనసులను కమ్మేశాయి సోదరులారా. It means they are under the bondage of the community or the people, relations or this worldly things. దాని అర్థం ఏమిటంటే ఈ లోక సంబంధమైన భయాలనే బానిస కట్లలో కులాలకు, మతాలకు, మానవ సమాజాలకు వారు కట్టుబడి ఉన్నారు. కానీ వాక్యం ఏముంది? రండి మనము వారి కట్లని తెంచుదాము. హల్లెలూయా. వాక్యం మనుషులను కట్లను తెంచుతుంది సోదరులారా. క్రీస్తునందు విశ్వాసం ఈ లోక సంబంధమైన కట్లు తెంచుతుంది. క్రీస్తునందు విశ్వాసం ఈ మనుషులు, ఈ కులాలు, మతాలని కట్లు తెంచుతుంది. ఇంకా కులాలు మతాలని కట్ల కింద ఉన్న మనుషులు క్రీస్తు సంబంధులు కాదు. వారు పాస్టర్లైనా, విశ్వాసులైనా, పెద్దలైనా, తెలివిగలిగిన వాళ్ళైనా, జ్ఞానులైనా, ఒక ఊరికి మార్గదర్శకంగా ఉండి నడిపించేవాళ్ళైనా They are under the bondage of this traditions, worldly things. వారు బానిస కట్లలో ఉన్నారు. నేనేమంటానంటే ఇలాంటి కట్ల కింద ఉన్నవారు ఎన్నటికీ స్వతంత్రులు కాలేరు, ఎన్నటికీ దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు సోదరులారా. Of course my words might be hurt you or injure you or some paining you. నా మాటలు నిన్ను బాధించవచ్చు, నిన్ను గాయపరచవచ్చు, నీకు బాధ కలగవచ్చు. But I don't think, నేను దాని గురించి ఏం ఆలోచించను. I don't care, వాటిని పట్టించుకోను కూడా. Because I got freedom from my Lord Jesus Christ when I put forth my faith in the Lord, when I trusted my Lord Jesus Christ. నేను ప్రభువుని స్వీకరించినప్పుడు, ఆయన విశ్వాసం ఉంచినప్పుడు నేను స్వాతంత్ర్యాన్ని పొందాను సోదరులారా. I have freedom. I'm a free bird. నేను స్వతంత్రుణ్ణి, నేను స్వతంత్ర పక్షిని చెప్పడానికి సంతోషిస్తున్నాను, ధైర్యం వహిస్తున్నాను, సిగ్గుపడను సోదరులారా. కనుక మార్త ఎప్పుడైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచిందో, ప్రభువుని నమ్మిందో, ఆమె బయటకు వచ్చి యేసయ్యకి ఎదురు వెళుతున్నట్టు మనం చూస్తున్నాం. మరి ఇంటిలోనే కూర్చుండి ఉండెను, మరి ఇంటిలోనే కూర్చుండి ఉందని స్పష్టంగా అక్కడ రాయబడింది. అంటే ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. వాస్తవానికి మరియ చాలా unique person, very humble human being. ఆమె చాలా దేవునికి లోబడే మనిషి, మంచి వ్యక్తి సోదరులారా. వాక్యానికి లోబడే మనిషి, ప్రభు అయిన యేసు పాదాల దగ్గర నేర్చుకునే మనిషి. ఇక్కడ ఎందుకు ఆమె ఇంట్లోనే ఉంది, యేసయ్యకి ఎదురు రాలేకుండా పోయింది అనే విషయాల మీద కొంతమంది రకరకాల ట్రాన్స్లేషన్స్, అంటే వాళ్ళ వాళ్ళ ఆలోచనలు తెలియపరిచారు. బైబిల్ స్కాలర్స్ కావచ్చు, కామెంటేటర్స్ కావచ్చు, బైబిల్ని నిరంతరం బోధించేవాళ్ళు కావచ్చు. కానీ కాంటెక్స్ట్ తెలియకుండా చాలామంది అపార్థాలతో కూడిన మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కడ యేసయ్య కూడా ఈ సందర్భంలో ఉన్నాడన్న సంగతి మర్చిపోతున్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఒకటి, తన ప్రియ సహోదరుడు చనిపోయాడు అనే బాధలో ఆమె ఉండి ఉండవచ్చు. రెండవది, సమాజం ఏమనుకుంటుందో, ఇప్పుడు బయటికి వెళితే ఎదటి వాళ్ళతో మనం ఎందుకు మాట అనిపించుకోవాలి అనే విషయం కావచ్చు. మూడవది సోదరులారా, చెప్పన శక్యము కాని బాధ. అంటే ప్రభువు మా ఇంటి యొద్దకు వస్తున్నా, నేను ప్రభువు దగ్గర వాక్యం వింటున్నా, మా ఇంట్లోనే ఇలా జరిగింది ఏమిటి, యేసయ్య స్నేహితుడు అని పేరుపడిన వ్యక్తే చనిపోయాడు ఏమిటి అని అవమాన భారము కూడా ఆమెకు ఉండి ఉండొచ్చు. ఎందుకంటే మార్తమ్మ మాటలలో ఆ విషయం మనకు ధ్వనిస్తుంది. మార్తమ్మ మాట్లాడే మాటలన్నీ ఆమె సొంత మాటలని అనుకోవటానికి లేదు. ఎప్పుడైతే 10 మందిని కూర్చొని మాట్లాడుకుంటామో, 10 మంది 10 రకాల అభిప్రాయాలు చెప్పినప్పుడు, మళ్ళీ మనం ఒంటరిగా మనుషులతో మాట్లాడటానికి వెళ్ళినప్పుడు మన అభిప్రాయాన్ని మాత్రమే మాట్లాడడం. 10 మంది మాట్లాడిన మాటలను మనం మనసులో పెట్టుకొని మన అభిప్రాయంగా మాట్లాడే అవకాశం కూడా ఉంది. అలా మాట్లాడే మనుషులు కూడా ఉన్నారు. సో మార్త మాట్లాడే ప్రతి మాటలో సొంత మాటలే కాదు, మరియమ్మ మాటలు కూడా అర్థం ధ్వనించవచ్చు ఆడనేది విషయం మనం అర్థం చేసుకోవాలి. అలాగని ఆమె తప్పు మాట్లాడిందని, మరియమ్మ తప్పుగా వ్యవహరించిందని మరియ మనం అనుకోవటానికి లేదు. అక్కడ నష్టం జరిగింది, పూడ్చలేని నష్టం, తిరిగి రాని లోకాల్లోకి వెళ్ళిపోయాడు లాజరు. ఇద్దరు ఆడవాళ్ళని ఒంటరిని చేసి వెళ్ళాడు. Maybe why? Because she paralyzed in her mind, in her heart. ఆమె ఒక రకంగా పక్షవాతం వచ్చిన మనిషిలాగా బాధలో బిగుసుకుపోయింది అని చెప్పవచ్చు సోదరులారా. కనుక ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే సోదరులారా, ఆ మాటల ధ్వని అక్కడ అర్థమవుతుంది. మంచిది. ఈ వచనంతో నేను ఇక్కడ ముగిస్తున్నాను. మరొకసారి ఆ తదుపరి వచనాలను మనం ధ్యానం చేద్దాం. ఎందుకంటే ఒక్కొక్క వచనం ఒక్కొక్క చారిత్రాత్మకమైన సందర్భంతో ఇమిడి ఉంది. ఒక 2-3 మాటలతో మనం ఒక వచనాన్ని ముగించలేము. అందుకని ఆ చారిత్రక నేపథ్యం ఉన్న వచనాలను మనం ప్రత్యేకంగానే ధ్యానం చేయాలనే ఉద్దేశంతో ఈ వచనంతో నేను ఇక్కడ ముగిస్తున్నాను. మరొకసారి మరొక భాగంలో కలుసుకోవడానికి దేవుని చిత్తమైతే ప్రయత్నం చేద్దాం. అందాక సెలవు. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీ పాదాల వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలను మీరు దీవించి ఆశీర్వదించి మా వినికిడిలో మా జీవితాలకు ఆశీర్వాదకరంగా విడుదల కలిగించేవిగా, స్వాతంత్రాన్ని కలిగించేవిగా, సత్యాన్ని తెలుసుకునేవిగా కృప చూపి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.